నమస్తే.
నమస్తే నమస్తే అన్న.
ఏం పేరు?
అంజయ్య నా పేరు.
ఏం చేస్తుంటావు అంజనా?
ఇక్కడ వెంకటరెడ్డి నగర్ లోకల్ ఆటో నడిపిస్తాను.
ఆటో నువ్వు కూడా ఆటోనేనా?
ఆటోనే
నడుపుతావా లేకపోతే ఉన్నాయా?
నడుపుతా, ఆటోనే నడుపుతా.
ఆటో నడుపుతావు. ఇప్పుడు ఇది రామంతపూరేనా?
రామంతాపూర్ వెంకటరెడ్డి నగర్,
వెంకరెడ్డి నగర్, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కిందకి.
మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఇది.
సరే, ఇప్పుడు నీకు పొలిటికల్ నాలెడ్జ్ ఉంది, ఎంతో కొంత తెలుసు.
తెలిసిన వరకు అయితే తెలుసు, నాలెడ్జ్ ఉన్నది.
ఎంపీ ఎలక్షన్ వస్తున్న ఐడియా ఉందా?
ఎంపీ ఎలక్షన్ ఉన్నది కదా ఇప్పుడు వచ్చేది ఎంపీ ఎలక్షనే కదా.
జోరుదారు ప్రచారాలు జరుగుతున్నాయి.
ఇంకా టికెట్ అనేది మొన్ననే కన్ఫర్మ్ అయింది కదా, ఇచ్చిర్రు అంట కదా, ఇచ్చిర్రు.
ఇచ్చిర్రు ఆల్రెడీ. బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఇచ్చారు, ఈ కాంగ్రెస్ నుంచి సునీతారెడ్డికి, మహేందర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డికి ఇచ్చారు.
బీఆర్ఎస్ సునీతారెడ్డి ఇచ్చిర్రు.
బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ఇచ్చారు.
ఈటల రాజేందర్కి ఇచ్చిర్రు అని తెలిసింది.
ఎట్లా ఉంది మరి, ఏమనుకుంటారు?
ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా అయితే ఇప్పుడు అనుకునేది ఏంటంటే పబ్లిక్ దృష్టిలో బీజేపీ అని అనుకుంటారు కొంతమంది.
బీజేపీ ఎందుకన్నా ఎవరు చూసినా బీజేపీ బీజేపీ అంటారు.
ఎంపీ ఎలక్షన్లు కదా, సెంటర్లో బీజేపీ వస్తే బాగుంటుంది అని అంటున్నారు.
ఇప్పుడు రాహుల్ గాంధీ వద్దు అనుకుంటున్నా.
రాహుల్ గాంధీ వద్దని అనుకుంటే గెలిచిరు కదా మొన్న,
మొన్న ఇక్కడ గెలిచారు రాష్ట్రంలో.
రాష్ట్రంలో గెలిచిరు. రాష్ట్రంలో ఇది ఉండాలి, సెంటర్లో అది ఉండాలని, సెంటర్లో బీజేపీ ఉండాలని.
సెంట్రల్లో బీజేపీ ఉండాలా? ఎందుకు కాంగ్రెస్ వద్దా?
కాంగ్రెస్ వద్దా అని అంటే ఇప్పుడు ఒకటి అక్కడ ఉండాలి, ఒకటి ఇక్కడ ఉండాలి. ఒకటి కాంగ్రెస్ ఇక్కడ ఉంది కాబట్టి బీజేపీ సెంటర్లో ఉంటేనే బాగుంటాయి, కొన్ని పనులు అయ్యేటివి అవుతాయి కదా, బాగుంటుంది.
బాగుంటుంది. మరి ఇక్కడ పాలన ఎట్లా అనిపిస్తుంది? కాంగ్రెస్ పాలన మంచిగా ఉందా?
ఇప్పుడు కొత్త కొత్త కదా పాలన అనేది.
అంటే 100 రోజుల పాలన ఎట్లా అనిపిస్తుంది?
100 రోజుల పాలన అంటే ఇంకేం వాళ్ళు సెట్ కాలేదు, ఇంకా సెట్ కాలేదు, కొద్ది కొద్దిగా సెట్ అవుతుంది ఇప్పుడు.
ఇంకా సెట్ కాలేదు. సెట్ అవుతుంది. ఇప్పుడు చేసిన కాడికి కొన్ని పథకాలు అయితే చేసిర్రు.
అంతే.
ఇది ఫ్రీ బస్ అని ఒకటి, గ్యాస్ ఒకటి, కరెంటు బిల్లు.
ఫ్రీ బస్ ఒకటి, గ్యాస్ అని, కరెంట్ అని, కరెంట్ బిల్ అని చేసిర్రు. కొన్ని పథకాలు అయితే నడుస్తున్నాయి. ఇంకా కొన్ని కొన్ని ముందు ముందు రిలీజ్ చేస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు.
ఎట్లుంది బస్సు? ఎట్లుంది మరి?
బస్సు అంటే బస్సుకు ఇక వాళ్ళకు మంచిగానే ఉంది బస్సు వాళ్ళకు, కానీ మా ఆటోలలో గిరాకీ లేవు.
మంచిగా నిజంగానే చెప్తాను అన్న.
100% మాకు అయితే అస్సలు గిరాకే లేదు. ఇప్పుడు చేసినంత వరకు ఒక ట్రిప్ కొట్టినాం, 60 రూపాయలు వచ్చింది మాకు. పొద్దున్న స్కూల్ పిల్లలు వదిలిపెట్టాము, ఇప్పుడు ఇంత టైం అయింది, ఒకటే ట్రిప్ కొట్టినాం. ఇప్పటి వరకు మళ్ళీ సెకండ్ ట్రిప్ అనేది లేదు.
సెకండ్ ట్రిప్ లేదు.
లేదు.
ఎందుకు నీకు ట్రిప్ కోసం మంది అయ్యేసరికి బస్సు వస్తుందా?
బస్సు వస్తుంది, బస్సు ఫ్రీ బస్ అని ఫ్రీ
ఇప్పుడు అక్కడ లైవ్ లో కనిపిస్తుంది చూడండి, అక్కడ బస్సు ఉంది.
బస్సు ఉంది. బస్సు ఉండగా ఆటోలు ఇన్ని ఆటోలు ఉన్నాయి,
6 బస్సులు నడితే
6 బస్సులు ఉన్నాయి. అక్కడ 3 ఇక్కడ 3.
ఈ రామరెడ్డి నగర్కి, వెంకారెడ్డి నగర్కి, వెంకారెడ్డి నగర్కి 6 బస్సులు డైలీ పోతాయంట.
వెంకరెడ్డి నగర్కి, వెంకరెడ్డి నగర్కు
ఇక్కడ ఆటో పెట్టుకుంటున్నా నలుగురు ఆవిడతోనే బస్సు వస్తే తల ఎక్కిపోలేకురు ఫ్రీ అని
బస్సులో వెళ్ళిపోతున్నారు, ఫ్రీ అని వెళ్ళిపోతున్నారు.
ఆటోలు వెళ్ళిపోతారు.
ఒకరిద్దరు రాగానే బస్సు వస్తుంది, వాళ్ళు దిగేసి మళ్ళీ బస్సులో వెళ్ళిపోతున్నారు.
బస్సులు వెళ్ళిపోతున్నారు.
ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే బస్సులో అయినా
భార్యాభర్తలు ఉన్నా కూడా 10 రూపాయలు సేఫ్ అవుతాయి కానా.
అవును.
భార్యాభర్తలు ఇప్పుడు నువ్వు నేను వచ్చినాము, ఒకరికి ఫ్రీ అవుతుంది, ఒకరికి టికెట్ తీసుకుంటారు, అట్లా బి ఉంది, అట్లా కూడా ప్లస్ అవుతుంది.
వచ్చినాము
ఇప్పుడు లేడీస్ ఎట్లా ఆలోచిస్తారు, ఒకరు ఇద్దరు వచ్చినా కూడా భార్యాభర్తలు పిల్లలు ఇప్పుడు ఒకరైతే ఒక్కరే ఉండరు కదా ఆడపిల్లలు, ఒక
ప్లస్ అయ్యి అట్లా 2 in 1.
అవును అవును.
ఆడపిల్ల ఇద్దరు ఒక ఆడపిల్ల ఉంటుంది, పాప ఉంటది, వాళ్ళిద్దరు ఫ్రీ పోయినా వీళ్ళిద్దరికి టికెట్ తీసుకోవచ్చు అని అట్లా కూడా ఈ వెంకటరెడ్డి నగర్ మొత్తం అంటే నేను వెంకటరెడ్డి నగర్ ఆటో గురించే చెప్తలే, యావత్ ప్రపంచంలో ఆటో డ్రైవర్లు మొత్తం బస్
<laughs> అంత ఇట్లే ఉంది
అందరికి ఇట్లనే ఉంది.
ఫ్రీ ఎక్కడైతుందో మన స్టేట్లో, మన ఎక్కడెక్కడ ఉందో, ఇప్పుడు అంటే
మన స్టేట్లా.
కర్ణాటకలో పెట్టిండ్రు
ఎక్కడెక్కడైతుందో అక్కడక్కడ ట్యాక్స్ ప్లేట్ కానీ, ఇప్పుడు అదేంటి ఉప్పల్లో సర్వీస్ వరంగల్
కర్ణాటక.
షేరింగ్ ఆటోలు.
అవి ఇవి ట్యాక్స్ ప్లేట్లు వెళ్తుంటాయి.
అవును.
వాళ్ళకైనా ఆటో డ్రైవర్లకైనా ఏదైనా నా దెబ్బ మాత్రం గరీబోనికే ఖతర్నాక్ పడ్డది.
ట్రాన్స్పోర్ట్ విషయంలో అయితే మాత్రం చాలా
ఈ ఫ్రీ బస్ వల్ల అన్ని పథకాలు చాలా బాగున్నాయి, కానీ ఈ ఫ్రీ బస్ వల్ల మా ఆటో డ్రైవర్లని కాదు చాలా మందికి.
మీకు దెబ్బ పడ్డది. కానీ నిజంగానే చాలా మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోతా అంటారు, నిజమేనా?
అవుతుంది అలాంటి ప్రాబ్లం జరుగుతున్నది. ఎందుకంటే వెళ్ళక కిరాయిలు కట్టుకోలేక, ఆర్థిక పరంగా పిల్లల ఫీజులు వెళ్ళక
ఆటోలు నడవకనే చనిపోతున్నారు.
100% ఆటోలు నడవకనే చనిపోతున్నారు వాళ్ళు.
అవునా భయ్య?
ఇప్పుడు నేను ఏం చేయాలన్న ఇప్పుడు మాట, ఈ రోజు
ఇప్పుడు ఇల్లు కిరాయి కట్టు,
నేను అడుగుతున్నా.
గిరాక్ కాలే, ఈ రోజు గిరాక్ కాలే, ఈ 15 రోజులు గిరాకు ఉండదు. తర్వాత 15 రోజుల తర్వాత నేను ఇంటి కిరాయి అయితే కట్టాలి కదా, ఇంట్లో రెంట్ ఓనర్స్ అయితే అడుగుతారు కదా, పిల్లల ఫీజు కట్టాలి, తినాలి, ఇవన్నీ ఉండాలి.
అన్ని ఇండ్లు రెంటే కావచ్చు. అవును, రెంట్ కట్టాలా, ఫీజులు కట్టాలా, చిట్టీలు కట్టుకోవాలా. అవును.
ఇవన్నీ ఉండాలంటే నేను గిరాక్ చేయాలి. గిరాకీ లేనప్పుడు ఏం చేస్తాడు ఎవరైనా?
మళ్ళీ ఆటో ఈఎంఐ కట్టుకోవాలి,
చనిపో ఈఎంఐ ఇవన్నీ
ఆటో కొత్త కొత్త ఈఎంఐ కట్టుకోవాలా.
ఈఎంఐ ఉంటుంది.
ఉంటాయి.
చుట్టాలు వస్తే ఇంత మందు, ఇంత చికెను అవన్నీ ఉంటాయి.
అవన్నీ ఏమి లేవు, అవన్నీ దూరం చేసి అవన్నీ బంద్ చేసినాం.
అవన్నీ బాగా అవన్నీ.
ఇంకా
ఇలాంటి పరిస్థితులన్నీ మాకు చాలా భయంకరంగా బాధాకరంగా ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకోలేము.
ఈ ఫ్రీ బస్ వల్లనే
ఏంటంటే ఏదో ఒకటి సీఎం గారు ఏదో ఒకటి డిసిజన్ తీసుకొని మాకు అనేది ఒకటి కల్పించాలి. మాకు
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు కల్పించాలి మాకు ఏదో ఒకటి, సీఎం గారు ఏదో ఒకటి చేయాలి ఆటో డ్రైవర్ల గురించి.
సరే, ఇప్పుడు నాయకులు
ఇప్పటికైనా కానీ చేస్తా అంటున్నారు కానీ చేస్తారని ఆయన మీద ఆశలు ఉన్నాయి మాకు.
ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాతనన్నా కొంచెం ఈ ఫ్రీ బస్ అనేది దాన్ని తొలగిస్తే మంచిగా.
మీకు 15,000 ఇస్తా అంటాడు కదా.
సంవత్సరానికి 15,000 అన్న,
12,000 అని పెట్టిండు ఎలక్షన్ల ముందల.
12,000?
15,000 ఆటో డ్రైవర్లకు ఇయర్లీ 15,000 12,000 ఇస్తామని మాకు కార్డు కూడా ఇచ్చారు.
12 నెలలకు 15,000 సరిపోతాయి అన్న.
1000 1000 చొప్పున. కానీ
సాధారణ ఆటో డ్రైవర్కి ఒక ఇద్దరు పిల్లలు అయితే ఉంటారు, భార్య భర్త, ఎవరు ఎట్లా బతుకుతారు?
మొత్తానికి ఇది కూడా సూటబుల్ కాదు, ఫ్రీ బస్ తీసేయాలంటావు,
ఫ్రీ బస్ తీస్తే బతుకుతారు అన్న, అటో ఇటో.
అంటే ఒక ఇవ్వకుండా కానీ ఒక లిమిట్ గా అనేది
లిమిట్ పెట్టాలి దానికి.
60 అబో పెట్టుకోమాను, చిన్న పిల్లలకి పెట్టుమాను, స్టూడెంట్స్కి పెట్టుమాను.
కాలేజ్ స్టూడెంట్ కు ఒక ఏజ్
60 అబో పెడితే బాగుంటుండే. అందరికీ పెట్టే వారికి ఏమైంది?
పరంగా ఒకటి ఆధార్ ఇప్పుడు లైసెన్స్, ఇప్పుడు వాళ్ళకి వైట్ కార్డు ఉన్నది వాళ్ళకి అనేది ఇప్పుడు అందరికి పెట్టే వాళ్ళకి ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరికీ అనే వరకు అలా టైం పాస్ కు తిరుగుతున్నారు ఎక్కువ.
అందరు టైం పాస్కి ఎక్కిపోతారట కదా
ముసలోడు పండుకున్న ముసలిది లేచిపోతుంది.
ఇప్పుడు చేతగాని వాళ్ళకంటే చేతనైన వాళ్ళే క్యాంప్ వేసుకుంటారు.
బస్, ఫ్రీ బస్ అంటేనా?
అరే మనం ఈడికి వేద్దాం, ఈ టెంపుల్ కు వేద్దాం, యాదగిరిగుట్ట పోదాం, మనం సంగి పోదాం,
టెంపుల్ తిరుగుతారు ఇక.
ఫ్రీగా తిరుగుతున్నారు.
ఈ మొగుడేమో ఆఫీస్ కొడితేనే వీళ్ళు టెంపుల్ పోతారు.
ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తారు వీళ్ళు గ్యాదర్ అవుతారు ఒక 10-15 మెంబర్స్. అరే మనకు ఫ్రీ కదా ఆధార్ కార్డు పెట్టుకొని వెళ్దాం,
అప్పుడు ఆ ఇప్పుడు అన్ని చూసేద్దామని చెప్పి
ఈ టైంలో కొమరవెల్లి పోదాం, వేములవాడ పోదాం, యాదగిరిగుట్ట పోదాం, లేకపోతే అక్కడ మేడారం పోదాం, అన్ని ఫ్రీ బస్సే కదా అన్నట్టు ఇవన్నీ యాత్రలు వాళ్ళు ఫ్రీ
ఎట్లా ఫ్రీ బస్సే కదా.
వాళ్ళకి ఫ్రీ ఉంది, మగవాళ్ళకి ఫ్రీ లేదు.
అని వాళ్ళు అట్లా నిర్ణయించుకొని వెళ్ళడం అవుతుంది అట్లా.
సరే, ఇప్పుడు మీరు ముగ్గురు ఉన్నారు ఇక్కడ, అంతా అటు ఉన్నారు. నువ్వు అటు ఉన్నానా? నువ్వే, మీరిద్దరు అటు.
నాది ఆటో లేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కవిత అరెస్ట్ ఎట్లా చూస్తున్నారే?
కవిత అరెస్ట్ అంటే అది లిక్కర్ స్కామ్
లిక్కర్ స్కామ్, లిక్కర్ అంటే ఇంగ్లీష్, అది సారా దందా చేసింది ఆమె, అమ్ముకొని లిక్కర్
స్కామ్ చేసినప్పుడు
చేసింది దొరికింది.
దొరికింది, అరెస్ట్ అయింది. ఎట్లా ఏమనుకుంటారు?
ఏమనుకుంటున్నారంటే ఆ బిజినెస్ ఏమో మనకు తెలియదు, అది ఏం చేసిర్రు అనేది. అది పెద్ద పెద్ద వాళ్ళ చేతులు ఉన్నాయి అవి సరదా కానీ అది మరి ఆ పోతాడు
సారా దందా
ఏదైనా స్కామ్ స్కామే కదా అన్న, తప్పు తప్పే కదా.
స్కామ్ తప్పు తప్పే కదా అది.
దానివల్ల ఇక ఆమె
ఎవరైనా కానీ శిక్షించవలసిందే కదా తప్పు చేసినప్పుడు.
అంతే. ఇంకా ఆమె తప్పు చేయలేట అని చెప్పి ధర్నాలకు పిలుపులు ఇస్తారు కదా బీఆర్ఎస్ వాళ్ళు.
అది తప్పు, అది అట్లా సమస్యనే కదా అది. కానీ దాని గురించి పరిష్కరించి మాట్లాడాలి మరి అన్ని, అంతే కదా మరి.
ఓకే, మొత్తానికైతే బీజేపీ సెంట్రల్లో ఉండాల.
100% ఉండాలి. 100% సెంట్రల్లోనే బీజేపీ ఉండాలి.
అంతే
వేరేది ఉంటే అంత ఆగమాగం అవుతుంది.
అంతే. రాహుల్ గాంధీ ఉంటాడట కదా, మరి రాహుల్ గాంధీ అంటారు.
జనాల ఇక ఉంటాడో ఉండడో,
రాహుల్ గాంధీకి అయితే అంత అవకాశాలు అయితే లేవు,
రాహుల్ గాంధీకి అవకాశాలు లేవు.
ఉంటాడో ఉండడో, ఇగో మేబీ రావచ్చు, చెప్పలేం. కానీ ఇక్కడ పబ్లిక్, మా రామంతాపూర్ సర్కిల్ పబ్లిక్ని మేము కూడా కనుక్కుంటున్నాం కదా, I mean అనుకుంటుంటారు కదా,
లేం కానీ
అంటే ఇట్లా ఆడైనా కూర్చున్నాక ముచ్చట పెట్టుకుంటారు కదా
అది వినడం మే ముచ్చట్లు చెప్పుకోవడం వల్ల అది అని మీకు చెప్పడం జరుగుతుంది.
అట్లా public talk
ఇది ఇప్పుడు మేబీ సెంట్రల్ మాత్రం బీజేపీ ఉండాలని అనుకుంటున్నారు.
అనుకుంటారు.
ప్రజల నిర్ణయం బట్టి
ఇక్కడ Etela Rajender ఎట్లా ఉంటుంది మరి? బీజేపీ ఉన్నాడు ఎంపీగా
ఇక పర్వాలేదు, వస్తుంటాడు,
బాగానే వస్తుంటాడు, అప్పుడప్పుడు
వస్తుంటాడు,
కలిసిపోతుంటాడు. మొన్న 2 టైమ్స్ వచ్చిండు.
వస్తుంటాడు.
వచ్చిండు అడిగి వచ్చిండు,
వచ్చిండు, 2 సార్లు వచ్చిండు.
మేము గడ్డం సాయన్న వాళ్ళు పిలిపించారు.
ఇక్కడ వచ్చి ఇక్కడ మీటింగ్ ఇట్లా ఏర్పాటు చేసి కలిసేసి వెళ్ళిపోయిండు వచ్చి.
వెళ్ళిపోయాడు. Right, thank you.
Thank you అన్న, వెరీ.